హాయ్ అండి, నేను మీ Lathaallinone. ఇంట్లో రోజు డైలీ ఆడవాళ్ళు ఎంత పని చేసినా కూడా మన వెనకాల వాళ్ళైతే ఏం చేస్తున్నావు, ఏం పని ఉంది నీకు అంటూనే ఉంటారండి. ఎంత కష్టపడి చేసినా కూడా వాళ్ళైతే మనకు విలువ అయితే ఇవ్వరు. అలాంటప్పుడు చాలా బాధగా ఉంటుంది. బయట వాళ్ళైతే కావాలని ఇలా అంటూ ఉంటారు కదా అని సర్దుకుపోవచ్చు, కానీ అదే మాట అప్పుడప్పుడు మన హస్బెండ్స్ కూడా అంటూ ఉంటారు. అలాంటప్పుడు అయితే ఇంకా బాధగా అనిపిస్తుంది. హస్బెండ్ అయితే కష్టపడి ఆఫీస్కి మాత్రమే వెళ్తారండి. జాబ్ చేసి భార్య బిడ్డలను అయితే పెంచుతారు. మరి వాళ్ళు తెచ్చిన శాలరీతో ఇల్లంతా గడిపేది ఎవరండి? ఇంటి దగ్గర ఉండి ఆడవాళ్లే కదా. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి అయితే ఈవినింగ్ వరకు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం కదండి. అవన్నీ అయితే వాళ్ళకి అస్సలు అర్థం కావు. ఇంకా పిల్లల్ని అయితే మార్నింగ్ లేపి వాళ్ళకి స్కూల్కి కావాల్సినవన్నీ సర్దుకుని ఇంకా వాళ్ళకి వంట చేసుకుని వాళ్ళని స్కూల్కి పంపించుకోవాలి. మళ్ళీ ఈవినింగ్ రాగానే హోంవర్క్లు చేయించుకుని కావాల్సినవి పెట్టాలి. కానీ మగవాళ్ళు చిన్న మాటతో అయితే ఆడవాళ్ళ మనసుని అయితే చాలా దారుణంగా హర్ట్ చేస్తారు. ప్రతి ఒక్కరింట్లో ఇదైతే కామన్ అయిపోయింది కదండి, ఆడవాళ్ళని హర్ట్ చేయడం.